ఎంత చక్కగా, సారీ, సొలొమోను ఎంత బాగా రాశాడు చూడండి. ఆహారం లేకయున్నను తనను తాను పొగుడుకుని వాని కంటే దాసుడు గల అల్పుడు గొప్పవాడు. అందుకే గర్వం అనేది మనిషిని నాశనానికి దారితీస్తుంది. అది ఉంటే మనము భక్తిలో సరిగ్గా ఎదగలేము అనే విషయాన్ని మనం ఈ రోజున చూస్తా ఉన్నాం. ఇందుకు నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను, చూడండి. ఒక ఎగ్జాంపుల్ చూడండి. ఇప్పుడు ఇది మనం అనుకుందాం, ఇది మనము, మన జీవితం. ఇదేంటి? మనము, మన జీవితం ఇది అనుకుందాం. ఇది ఆ అహంకారంతో, గర్వంతో ఇది ఎగిరెగిరి పడతా ఉంది, ఎగురుతా ఉంది. అహంకారం గర్వంతో ఏం చేస్తా ఉంది? ఇది ఎగురుతా ఉంది. అహంకారము, గర్వము, అసూయ, కోపము, ద్వేషము, ఇవన్నీ ఉన్నాయి దీనిలో. ఇది ఎగిరి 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 ఏమైపోయింది? చివరికి కింద పడిపోయింది. నువ్వెంత ఎత్తుగా గర్వంతో ఊగిపోయి ఎగురుతావో, ఇలా ఎగిరితే అంత కిందికి పడిపోతావు. కానీ నువ్వు ఆత్మీయంగా ఎదుగుతున్నావంటే, నువ్వు ఆత్మీయంగా గర్వం లేకుండా అనుకువగలిగి, విధేయతతో, భక్తిలో శ్రద్ధ కలిగి, అనుకువగలిగి, ఆసక్తి కలిగి, ఇంకా తప్పును దిద్దుకునే మనసు కలిగి ఉన్న మనలో ఏం పెరుగుతుందో తెలుసా? ఏం పెరుగుతుంది అని అంటే, మనం ఇలాగే ఉంటాము, మనం ఎంతో పైకి ఉంటాం, పైకే ఉంటాం.
కింద పడతారు.
కానీ మనలో ఉన్న ఈ కోపాలు, ద్వేషాలు, ఈర్ష, పగలు అన్నీ కూడా ఇలా జారి కింద పడిపోతూనే ఉంటాయి. చూడండి, మనం కరెక్ట్గా భక్తిలో ఉంటే, కరెక్ట్ భక్తి మనం చేస్తూ ఉంటే అన్నీ నీలో నుండి ఇలా పోయి నీవు మాత్రం తలగా నిలబడాలి. అర్థమైందా? నీవు మాత్రము తలగా నిలబడాలి. నా దగ్గర ఉన్న ప్రస్తుత సామాగ్రితోనే నేను ఈ యాక్టివిటీస్ చూపిస్తా ఉన్నా, అంతే. ఇలా పడిపోతానే, మనం ఇందాక చూసినట్లు పడిపోతాం. నువ్వు ఎంత గర్వంతో అహంకారంతో ఊగిపోతూ ఉంటావో అప్పుడు పడిపోతావు,
అందుకని ఎంత ఎగిరెగిరి పడితే లాస్ట్ ఒకసారి కరెక్ట్, ఒకసారైనా కింద పడిపోతాం.
పడిపోతాం. కానీ అవి కాకుండా నువ్వు ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నావు అనుకోండి, అప్పుడు మనం ఏమైపోతాము?
పై పైనే ఉంటుంది.
పైకి పైకి వస్తానే ఇట్లా చూపిద్దాం, ఇట్లా అంటే బాగుంది కదా. పైకి వస్తానే ఉంటాం, పైకి వస్తానే ఉంటాం. ఇది మనకు బైబిల్ నేర్పిస్తున్న నీతి. కాబట్టి ఇప్పుడు మనకందరికీ ఒక విషయం అవగాహన జ్ఞానం ఇందాక చూసాం కదా, అవగాహన.